Hi friends, Delhi car Siddipet vehicle 2019 Tata Tiago XZ plus top end variant. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు 90% అబౌట్ బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి. వెహికల్ చాలా ఎక్సలెంట్ ఉంది. ప్రజెంట్ మనకు హుస్నాబాద్ అయితే కార్ అమ్మకానికి ఉంది. ఇది ఢిల్లీ కార్ కాదండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ కారు, ఫస్ట్ ఓనర్ vehicle. ఎక్కడ కూడా మనకు స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఎక్కడ కూడా లేదు వెహికల్కు. చాలా నీట్గా ఉంది కారు. ఒకసారి రైట్ సైడ్ టైర్ చూసుకోండి. మనకు 90% అబౌట్ టైర్లు అయితే ఉన్నాయి. అన్ని టైర్లు ఒక్కసారి వీళ్ళు వేసుకోవడం జరిగింది కస్టమర్. షాకర్లో కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. సస్పెన్షన్లో కూడా సౌండ్ లేదు. కొంచెం రవదులు పట్టుకుని ఉంది వర్షం పడి. వాతావరణం అంతా మబ్బు పట్టుకుందండి, చూసుకోవచ్చు. మధ్యాహ్నం ఇప్పుడు 1 గంటల వీడియో చేస్తున్నా, కానీ అయితే ఎండ అయితే లేదు, ఎక్కడ కూడా ఎండ లేదు. డోరు మనకు పవర్ విండోస్ నాలుగు ఉన్నాయి. డోరు కూడా ఎక్కడ కూడా మనకు రస్ట్ అయితే ఏం లేదు, చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్లో కంపెనీతో వచ్చిన టచ్ స్క్రీన్ ఉంది. మనకు హార్న్ కూడా బాగా వర్క్ చేస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్లో ఆడియోమెంట్ కంట్రోల్ కూడా ఉంది. ఒకసారి మీకు కీ పెట్టి కిలోమీటర్స్ రీడింగ్ చూపిస్తా. రీడింగ్ పరంగా అయితే 79,887 కిలోమీటర్లు. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపర్ అయితే కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం వెహికల్కి. సీట్ కవర్ కూడా 100కి 100% చాలా నీట్గా ఉన్నాయి. ఎక్కడో రిమార్క్ ఏం లేదు, చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా స్క్రాచ్ గిట్లా ఎక్కడ కూడా క్రాక్ అయితే ఏం లేదు. ఇంటీరియర్ చాలా బాగుంది. యాక్సిడెంట్ అయితే కాదు. ఇది మనకు పైన రూఫ్ పట్టుకొని ఉంటుంది. రోబోటిక్ పంచులు అయితే ఎక్కడ కూడా మనకైతే చేంజ్ కాలేదు. మీకు తీసి చూపెట్టిన లైట్గా. మనకు సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ మనకు ఈ రైట్ సైడ్ డోర్కు ఉంటుంది. పైన FM కానీ మనకు మొబైల్ యాంటీనా కూడా మనకు చాలా నీట్గా ఉంది. పైన రూఫ్ కూడా ఎక్కడ ఎక్కడ డెంట్ ఇట్లా ఏం లేదు. లోపల ఇంటీరియర్ చూసుకోండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సీట్లు చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా రిమార్క్ లేదు సీట్లకి. ప్రతి ఒక్క డోర్ చెక్ చేసినాం. ఎక్కడ కూడా అయితే రస్ట్ కానీ ఎలాంటి రిమార్క్ కానీ లేదు. చైల్డ్ సేఫ్టీ ఉంది. చైల్డ్ సేఫ్టీ లాక్ కూడా వేసుకోవచ్చు. వెనకాల rear defogger, rear wiper, XZ plus. ఇది టాప్ ఎండ్ వేరియంట్ ఉంటుంది. ఇలా XM, XT తర్వాత XZ, XZ plus వస్తుంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్. చాలా బాగుంది కారు. మనకు టైర్లు 90% ఎబో టైర్లు అయితే ఉన్నాయి. మనకు రిక్వైర్మెంట్ ఏం లేదు. జస్ట్ మనం వెహికల్ మీ పేరు మీద సీసీ కొట్టుకొని నడుపుకోవడం ఉంటుంది. లైట్గా అక్కడ కార్నర్లో మాత్రం చిన్న చిన్నగా అంటే చిన్నగా ఉంది, అది ఏర్పడతలేదు. దూరం నుంచి అయితే ఏర్పడదు, దగ్గరకు చూస్తేనే ఏర్పడుతుంది. వెహికల్కి చాలా నీట్గా ఉంది. ఒకసారి వెనకాల సాకర్ చూపిస్తా. ఇది కూడా ఇక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు అంటే టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాక చూసుకోవచ్చు. కేవలం 79,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. Showroom track vehicle.
Non accidental. వెహికల్కి చిన్న రిమార్క్ కూడా లేదు, చాలా నీట్గా ఉంది. టైర్లు 90% టైర్లు ఉన్నాయి. అన్ని టైర్లు ఒకటేసారి వేసిరు. టైర్లు కూడా ఎక్కడ రిమార్క్ లేదు. అలాయ్ వీల్స్ కూడా స్క్రాచ్లెస్ ఉన్నాయి. దీనికి ఫీచర్లు కోడ్ చూసుకోవచ్చు. మనం టాటాకు సంబంధించిన tata కోడ్, దానికి అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఫీచర్లు వచ్చేసి సెంట్రల్ లాకింగ్ ఉంటుంది మనకు. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. tata అంటే మంచి బిల్డ్ క్వాలిటీ. పెట్రోల్ వెహికల్. మనకు మైలేజ్ 18 టు 20 బిలో అయితే వస్తుంది. ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు పెట్రోల్లో. మనకు లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం పెట్రోల్ మంచి మైలేజ్ వస్తుంది. కానీ లోకల్ మాత్రం తక్కువనే వస్తుంది. 17 టు 80 మాత్రమే వస్తుంది. వెహికల్ సింగిల్ ఓనరు, 79,000 కిలోమీటర్ తిరిగింది. 4,80,000 చెప్తున్నారండి కస్టమరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి టెస్ట్ డ్రైవ్ వేసుకున్నా కొంచెం అయితే బార్గెనింగ్ ఉంది. Please like, share, subscribe DELHI CARS SIDDIPET. Vehicle ఎలాంటి రిమార్క్ లేదు, చాలా నీట్గా ఉంది. Please share DELHI CARS SIDDIPET.